Hi JEE aspirants and parents, welcome back to my channel. మరి BTech in mathematics and computing IISc Indian Institute of సైన్స్లో ఉంది, నంబర్ 1 అనమాట. మన యొక్క దేశంలో నంబర్ 1 ఇన్స్టిట్యూట్. మరి టైమ్స్లో కూడా 100 రావటం జరిగింది. కంప్యూటర్ సైన్స్లో 96th rank, world వైడ్గా 96th rank రావటం జరిగింది. దీనిలో అయితే ఒకటే ఒక కోర్స్ అయితే they are offering BTech in mathematics and computing అని ఇంటర్ డిసిప్లినరీ కోర్స్ ఆఫర్ చేస్తుంది. This is nothing but computer science లాంటిది. కంప్యూటర్ సైన్స్ కోర్సు ఆల్రెడీ మనకు వరంగల్లో కూడా ఇలాంటి కోర్సు ఉండటం జరిగింది. మరి అదేవిధంగా చూసి BTech the computer BTech program in mathematics computing is aimed producing leaders who will be at forefront research, development, innovation, fostering development, next generation technologies this that require deep use of mathematics, computer science, data science. దీనికోసం కంప్యూటర్గా వీళ్ళు ఒక కోర్సును అయితే దీనికి అడ్మిషన్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. దీని సెలక్షన్ ప్రాసెస్ వచ్చి మెయిన్గా mandatory educational qualifying application must have clear the మరి +2 equivalent from the recognized board with following subject physics, chemistry and mathematics in and language any subject. మరి అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ ఏంటంటే the national entrance exam mode of entry requirement selection will be based on JEE advanced. ఇది గుర్తుపెట్టుకోండి, JEE advance national exam merit list. The selection were based on valid rank in JEE advanced national entrance exam. ఇది 2025 అంటే 2024లో పెట్టారు కాబట్టి 2025లో ఎవరైతే JEE అడ్వాన్స్లో మంచి టాప్ ర్యాంకర్స్ ఉంటారో ఇక్కడ చేరతారు మరి ప్రతి ఒక్క స్టూడెంట్స్. మరి ఇక్కడ ఇంటేక్ ఎంత ఉంటుందంటే 52 సీట్స్ మాత్రమే ఉంటుంది. మరి breakup 40 + 8 20 supernumerary seats for female, 10% foreign, 4 కూడా ఉంటారనమాట. ఫారినర్స్ 4 ఉండడం జరిగింది. 20 ఏమో అమ్మాయిలు ఉంటారు. మరి అప్లికేషన్ ఫీజు అప్లై చేసుకోవడానికి మరి ఇంకా మనకు టైం లేదు కాబట్టి ఈ డేటా ఇవ్వటం జరుగుతుంది. మరి అదేవిధంగా reservation, the reservation SC ST reservation అన్ని నామ్స్ అనేవి ఉంటాయి. SC ST reservation 20% super and quota in for female, 10% foreign national. ఎవరైతే మరి JEE అడ్వాన్స్లో ప్రిపేర్ అవుతారు, ఆల్రెడీ మనకి JEE ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతుంది, ఫస్ట్ సెషన్ జనవరిలో జరుగుతుంది కాబట్టి వాళ్ళు కంపల్సరీగా మరి ఎవరైతే JEE అడ్వాన్స్లో టాప్ ర్యాంకర్లు ఉంటారో వాళ్ళే మరి ఈ కోర్సులో చేరటం జరుగుతుంది. మరి ఇదేవిధంగా ఈ కోర్సు వచ్చేసి మొత్తం 8 సెమిస్టర్ ఉంటాయి. అంటే 4 years course కాబట్టి first year analysis and linear algebra and algorithms and programming, way of knowing, ఈ విధమైన కోర్సు అనమాట. కోర్సు మాత్రం అంత మా ఆషామాషిగా ఉండదు. ఇక్కడ ఎవరైతే పాస్ అయిన వాళ్ళు, ఎవరైతే బీటెక్ డిగ్రీ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ చేసిన వాళ్ళు వాళ్ళకి కోట్ల రూపాయల ప్యాకేజ్ రావటం మరి కంపల్సరీగా కోట్ల రూపాయల ప్యాకేజ్. ఇక్కడ కోర్సెస్ చూసినట్టయితే మీరే ఆశ్చర్యపోతారు. లీనియర్ ఆల్జీబ్రా, మరి ఆల్జీబ్రా, జియాలజీ, టోపాలజీ, మరి computer science and మరి ఏఎంఎల్ సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఏఎంఎల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. మరి complete details, random process, computation, machine learning and data mining, soft computing, reinforcing learning, fundamentals of robotic, data analysis, ఈ విధమైన కోర్సులు ఉండటం జరిగింది. మరి ఈ విధమైన ఈ 4 ఇయర్స్లో మీరు నేర్చుకునే కోర్సులు ఈ విధంగా ఉంటాయి. మరి కంప్యూటర్ సిఎస్సిలో కూడా ఎలాంటి కోర్సులు అయితే ఉండవు. మరి అన్ని అడ్వాన్స్డ్ కోర్సులు కూడా ఉండటం జరిగింది. కంప్యూటర్ సైన్స్లో న్యూమరికల్ ఆప్టిమైజేషన్, మరి multi grid methods, numerical solution of differential equation, finite element methods, bioinformatics, ఈ విధమైన కోర్సులు ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే theoretical computer science, theoretical computer algorithm design, combination of geometry, computational graph theory. అసలు ఈ కోర్సెస్ కూడా ఇంటర్నేషనల్ కోర్సెస్. ఆల్మోస్ట్ ఆల్ ఇలాంటి కోర్సులు ఎంఐటిలో ఉంటాయి. Michigan Institute of Technology, logic verification, mathematical logic, theorem proving, మరి ప్రూఫ్స్ అండ్ ప్రోగ్రామ్స్, ఇవి కోర్సు డీటెయిల్స్. మరి కోర్సు కూడా నంబర్ 1గా ఉంటుంది. అసలు ఎలాంటి కోర్సెస్ ఏ ఐఐటీలో కూడా లేని కోర్సులు ఇక్కడ ఉన్నాయి. మరి Mechanics, electricity, magnetism, quantum physics, మరి ఈ విధమైన డేటా కూడా ఉండటం జరిగింది. దీనిలో ఎవరైతే అడ్వాన్స్ రాస్తారో ప్రతి ఒక్కరు ఇక్కడ చేరాలంటే పెట్టి పుట్టి ఉండాలంటారు, మనకి సామెత ఉండాలన్నా. మరి IIScలో చదవాలంటే biological, bio engineering, dynamic system, ఇవన్నీ neural signal processing, theoretical computer science, algorithms, ఇవన్నీ సిగ్నల్ ప్రాసెసింగ్ సంబంధించిన కోర్సులు కూడా ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఏంటంటే detection and estimation theory, random process, linear, linear matrix theory, pattern recognition, neural networks, signal processing in practice, signal processing, digital signal processing, neural processing, ఈ విధమైన కోర్సులు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. మరి దీనిలో మరి ఇది 4 years course, BTechs mathematics and computing, organization structure ఈ విధంగా ఉంది. మ్యాథమెటిక్స్ అండ్ ఇది గుర్తుపెట్టుకుని last year JEE advance 2024 JEE advance ఎవరైతే రాశారో వీళ్ళకి కట్ ఆఫ్ ర్యాంక్ కూడా భారీగా ఉంది. 22 June 2024 మీరు కట్ ఆఫ్ ర్యాంక్ చూసినట్టయితే జనరల్ 708, మరి జనరల్ ఫీమేల్ క్యాండిడేట్ 2616, మరి ఈడబ్ల్యూఎస్కు 276 ర్యాంక్ చూడండి, ఆల్ ఇండియా ర్యాంక్. ఈడబ్ల్యూఎస్ 478 rank, OBC NCL 634, మరి ఓబీసీ ఎన్సిఎల్ ఫీమేల్ 1964, ఎస్సీకి 184. ఎస్సీ కాంపిటీషన్ చూడండి, ఆల్ ఇండియాలో 184 ర్యాంక్. ఇతను ఎయిర్ ర్యాంక్, ఎయిర్ వీటిని ఎయిర్ అంటాం మనం, ఎయిర్ ర్యాంకు. మరి ఎస్సీ ఫీమేల్లో 584, ఎస్టీ 199, ఎస్టీ 216. ఇది మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ పర్సంటేజ్ ఈ విధంగా ఉంది. మరి కోర్సు డీటెయిల్స్ కూడా ఇవి మరి ఎక్స్ట్రాడినరీగా ఉండి ఇంకా చూసినట్టయితే మీరు 12th June. మరి ఇది జోసా కౌన్సిలింగ్లో it is not part of the JoSAA counselling. మీరు సపరేట్గా అప్లై చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. సపరేట్గా jee advanced ఎగ్జామినేషన్కి ఇది సపరేట్గా అప్డేట్ చేసుకోవాలి, మీరు అప్లై చేసుకోవటం సపరేట్గా చేసుకోవాలి. జోసా కౌన్సిలింగ్లో ఇది ఉండదు. కోర్సు డీటెయిల్స్ ఎలాగున్నాయి మరి అదేవిధంగా చూసినట్టయితే మరి దీనిలో IIScలో కోర్స్ ఫీజులు కూడా బాగానే ఉంటాయి. ఫీజు స్ట్రక్చర్ కూడా మరి డీటెయిల్స్ కూడా చూద్దాం. ఫీజు స్ట్రక్చర్, కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి యాన్యువల్ ఫీజెస్, ట్యూషన్ ఫీజు అయితే ఒక్కో స్టూడెంట్స్కి వచ్చి 2 లక్షల రూపాయలు ఉంది. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి 2 లక్షలు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే కంప్లీట్గా 100% వాళ్ళైతే కట్టాల్సిన పని లేదు. ఒక ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్టూడెంట్స్కి they no need to మరి pay anything, any fees, zero fees, tuition fee zero SC ఎస్టీకి. మరి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి 2 లక్షల రూపాయలు అయితే సెమిస్టర్ యాన్యువల్ ఫీజు 2 లక్షల రూపాయలు. ఫీజెస్ కూడా భారీగానే ఉన్నాయి. మరి జిమ్ఖానా ఫీజు 1200, అదర్ అకాడమిక్ ఫీజు 3700, 7500 రూపాయలు, 7500 రూపాయలు లైబ్రరీ స్టాట్యూటరీ డిపాజిట్ 7500, మరి అదన జిమ్ఖానా 1200. మరి మెస్ ఫీజెస్ అయితే సంవత్సరానికి 80,000. మరి టోటల్ 3 లక్షల రూపాయలు. అంటే సంవత్సరానికి 3 లక్షల రూపాయలు, 4 సంవత్సరాలకి 4 3 12 లక్షల రూపాయలు. 12 లక్షల రూపాయలు కూడా పెద్ద. టోటల్గా అన్నీ కలిపి ఒక 15 లకారాలు అయితే మరి అవుతాయి. మరి ఇక్కడ చదవాలంటే 15. మరి యాన్యువల్ పేమెంట్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలు అయితే ట్యూషన్ ఫీజు ఏమీ కట్టాల్సిన పనే లేదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అదృష్టం అని చెప్పొచ్చు. ఇక్కడ ఎస్సీ ఎస్టీలు ఐఐటీలో కూడా కట్టాల్సిన పని లేదు. వాళ్ళు they no need to pay anything SC ST students. మరి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది అనుకుంటే మన ఛానల్ని మరి ముఖ్యంగా కొంతమంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటాలు, సబ్స్క్రైబ్ చేసుకోండి స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి ఇలాంటి విషయాలు, ఇలాంటి న్యూస్ మరి మీకు అప్డేట్స్ కంప్లీట్గా డేటా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇన్ఫర్మేషన్ అనేది గోల్డ్. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఎన్ని లైక్లు చేస్తే అందుకు మీకు మంచిగా ఉంటుంది. లైక్ చేస్తే ఇది కొంతమందికి రీచ్ అవుతుంది. సపోజ్ పూర్ పీపుల్ ఉన్నారనుకో, పూర్ పీపుల్ వాళ్ళకి కొంతమంది ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే అమ్మో IISc ఫీజులు ఎక్కువ ఉంటే నేను చేరను అంటారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా ఇక్కడ మరి టాప్ ఇన్స్టిట్యూట్లో వీరు అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. మరి కంప్లీట్గా మరి ఫీజెస్ అనేది ఏమి లేదు. జస్ట్ వీళ్ళు ఏం కావాలా, వీళ్ళు సంవత్సరానికి 1 లక్ష రూపాయలు కట్టుకోవాలా. అంటే 1,00,000 రూపాయలు అంటే మినిమం ఎవరైనా కట్టుకుంటారు. They can give bank loans కూడా ఇచ్చేస్తే ఈవిలీ. అంటే టోటల్గా 4 ల్యాక్స్ రూపీస్ అయితే ఖర్చు అవుతాం అయితే జరుగుతుంది. ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.